మాతృశ్రీ జీవిత మహోదధిలో తరంగాలు, అధ్యాయం 21. వినోదిని. అంతలో తమ కుమార్తె గారి ఇంటికి వెళ్ళిన జానకమ్మ గారు తిరిగి వచ్చింది. వెంకట సుబ్బారావు గారు జానకమ్మ గారు తెనాలి ప్రయాణమవుతూ సీతాపతి తాతగారి వద్దకు వచ్చారు. నీవు పిల్లలు తెనాలి రండి, 4 రోజులు ఉండి ఆశీర్వచనపు బట్టలు కట్టుకు వద్దురుగాని, నీవు ఒక ఇంటివాడవు కావద్దు అన్నారు వెంకట సుబ్బారావు గారు. 4 రోజులలో వస్తాలేండి, ఇంకా మీకు బట్టల ఖర్చు తప్పలేదు. నాకెందుకు, భగవంతుడే నన్ను ఎప్పుడో ఆశీర్వదించాడు. మీరు నన్ను ఒక ఇంటివాడిని కాదు బజారు పాలు చేస్తారు. నా కళత్రయోగం బాగుండవద్దు, బాగుంటే ఇట్లా జరిగేది కాదు. నాకావిడ పోయిందనే బాధ కొరత రెండూ లేవు, ఎప్పుడూ దగ్గరే ఉన్నది. కానీ ఈ పిల్లల గురించిన బాధ తీవ్రంగా ఉన్నది. పిల్లను ఎవరైనా చూస్తారు, చూడకపోయినా ఇది కావాలని ఇది వద్దనేది లేనిది కనుక బాధ లేదు. ఈ అల్లరివాడిని రాఘవుడిని ఎవరు భరిస్తారు? బాధపడే సీతాపతి తాతగారితో జానకమ్మగారన్నది, వాళ్ల అమ్మ పోయిందిగా, ఇక బుద్ధిగలవాడు అవుతాడులే, ఉన్న 4 రోజులు ఏడిపించుకు తిన్నాడు. ఏదెట్లా ఉన్నా ఈ పిల్లకు ఆరోగ్యమైనా ఉంటే అని సీతాపతి తాతగారు అంటూ ఉండగా అమ్మ పరిగెత్తుకుని వచ్చి తాతగారి ధోవతి చెంగులు పట్టుకుని, ఆరోగ్యం లేదు గాని ఆయుర్దాయం ఉన్నది నాన్న అని అన్నది. ఎంతకాలమమ్మా, నీ నోటి మీదుగా చెప్పు బాలవాక్యం. ఉన్నంతకాలం అన్నదమ్మ. సీతాపతి తాతగారు వెంకట సుబ్బారావు గారితో, అమ్మాయి జాతకం చాలా కష్టజాతకంగా ఉన్నది బావా అన్నారు. చాలా గొప్ప జాతకంగా కూడా ఉన్నది అన్నారాయన. ఈ రెండు ఎట్లా కలుస్తాయి బావా? గ్రహ లక్షణాలను బట్టే కదా మనం అనుకోవడం. రేపెట్లా మారుతుందో నడక మీద తెలియవలసిందే. బ్రతికి బాగుంటే జాతకాల మాట తరువాత ఆలోచిద్దాం. అందరి శని దాని మీదుగా పోయిందిగా, ఇక బాగుండకేం చేస్తారు? జానకమ్మగారు అందుకుని అన్నది. ఏమిటా మాట? నీకు నీ కడుపెంతో ఎవరి కడుపు వారికి అంతే వెంకట సుబ్బారావు గారు భార్యను మందలించారు. ఇంతకు వాళ్ల అమ్మ లేకపోవటమే దురదృష్టం. తక్కిన అదృష్టాలను గురించి ఆలోచనేమిటి? దానికి తోడు ప్రాణం పోయేటప్పుడు నేను దగ్గరలేని కొరత. కారే కన్నీటిని తుడుచుకుని సీతాపతి తాతగారు చెప్పారు. పిల్లకు ఉన్న బంగారం, మీరు తల్లికి పెట్టిన బంగారం, 3 ఎకరాల పొలం ఇచ్చి 4 రోజులుండి పిల్లను మీకు అప్పగించి అలవాటు చేసి వస్తాను. చెవులు ముక్కులు మాత్రం కుట్టించకండి ఇప్పుడప్పుడే. వాళ్ళమ్మ ఎప్పుడో ఒకసారి నాతో అన్నది.
ఆమె వచ్చినట్లే మా దగ్గర ఉన్నట్లే మాట్లాడుతున్నారే, ఆ మరిడమ్మగారిని వదిలిపెట్టి ఉంటుందా? మరిడమ్మగారి మెడ ఖర్చుకొని వదలదుగా? జానకమ్మగారు అసూయను వ్యక్తం చేసింది. అమ్మ అన్నీ వింటూ విననట్లుగా కూర్చున్నది. సీతాపతి తాతగారు మళ్ళీ అందుకుని ఆహ్వానించారు. ఏది ఎట్లా ఉన్నా సంవత్సరీకాలకైనా రాఘవుడి చేత పెట్టిద్దామనుకున్నాను. అది తప్పిపోయింది వడుగు చేయనందువలన. ఈ సంవత్సరం అయినా చేయాలి. ఒకవేళ చేస్తే బాపట్లలోనే చేస్తాను. మీరు తప్పకుండా వచ్చి పోయింది నేను, ఉన్నది మీ అమ్మాయి అనుకుని ఆ కార్యం నెరవేర్చండి. అదేమిట్రా ఆ మాట? నీవెవరివి? నీవు మాత్రం మా వాడివి కాదు? వెంకట సుబ్బారావు గారు నొచ్చుకున్నారు. మీ సంగతి సరేలే, జానకమ్మక్కయ్యకు పాపం నాకివ్వడం ఇష్టం లేకపోయినా పట్టుదలగా మీరు ఇచ్చి చేసినందుకు అక్కయ్య మీకంటే ఎక్కువగానే చూచింది. పెళ్లికి ముందు ఆమెకు అసలు ఇష్టం లేకపోయినా అయిన తర్వాత అందరల్లుళ్ల కంటే నిన్నే ఎక్కువగా చూచింది. సరే, ఇప్పుడు అవన్నీ ఎందుకు తవ్వుకోవటం? 4 రోజులలో తప్పకుండా రా, మేం వెళ్తాం, ట్రైన్ వేళయింది వెంకట సుబ్బారావు గారు అన్నారు. అంతలో చిదంబరరావు గారు వచ్చారు. ఇంట్లోకి వెళ్ళి అందరకు చెప్పి వెంకట సుబ్బారావు గారు జానకమ్మ గారు స్టేషన్కి వెళ్ళారు తెనాలి ప్రయాణమై. అమ్మ కూడా వారికంటే ముందుగానే స్టేషన్ చేరింది, వారికి చెప్పకుండా. వాళ్ళు వచ్చి టికెట్లు కొనుక్కొని ప్లాట్ఫారం మీదకి రాగానే ట్రైన్ వచ్చింది. వారు గబగబా ట్రైన్ ఎక్కబోతుంటే అమ్మ వెనకగా వెళ్ళి, తాతయ్య నాకొక కాని ఇవ్వు అని అడిగింది. తాత అనే ముక్క వెంకట సుబ్బారావు గారికి వినపడక అయ్యా అని మాత్రమే వినపడి, ఇప్పుడు కాదు పో, బండి సాగుతుంది, బండి క్రింద పడతావు, పో అమ్మాయి పో అని కసిరారు. అమ్మ మళ్ళీ జానకమ్మ గారితో, అమ్మా ఒక కాని ఇవ్వు అన్నది. చెప్పేది నీకు కాదమ్మాయి, ఎన్నిసార్లు చెప్పాలి అని జానకమ్మ గారు విసుక్కున్నది. వాగి వాగి అదే పోతుందిలే, నీ ఊరుకో వెంకట సుబ్బారావు గారు సర్దారు. ప్రయాణికులు బండెక్కడం పూర్తయింది. కానీ ఎదురుగా గూడ్స్ బండి వస్తున్నందున ఆ బండి కదల్లేదు. అంతలో చిదంబరరావు గారు అన్నగారు మర్చిపోయిన పర్సు తీసుకుని స్టేషన్కి వచ్చారు. వారిద్దరూ రైలు పెట్టెలో కూర్చున్నారు. అమ్మ అక్కడనే ప్లాట్ఫారం మీద నిల్చున్నది. చిదంబరరావు గారు లోపలి వారిని గాని అమ్మను గాని చూడక బండి పొడుగున ఈ చివర నుండి ఆ చివర వరకు 2-3 సార్లు తిరగ్గా అమ్మ వెనకగా వెళ్ళి, అయ్యా నాకొక కాని ఇవ్వండి, మీకు కావలసిన వారిని నేను చూపిస్తాను అన్నది.
అబ్బబ్బా ఉండు, బండి పోతుంది అని విసుగ్గా చెయ్యి విదిలించారు. ఆ విసురుకు అమ్మ చేతికి బాగా దెబ్బ తగిలింది. అది కూడా లక్ష్య పెట్టక చిదంబరరావు గారు పైకి వెళ్ళి తిరిగి వచ్చే సమయంలో అమ్మ ఒక పెట్టె ముందు నిల్చొని తల వంచుకుని మెల్లగా అన్నది, చిదంబరరావు గారికి వినపడేటట్లు. ముందర ఉన్నది కూడా కనిపించదు. ఆ మాట విని ఆగిన చిదంబరరావు గారితో, మీరు వెతికేవారిని నేను చూపిస్తా రండి అన్నది అమ్మ. ఎందుకు, నీ కాని డబ్బుల కోసమా అంటూ ఆ మాటలకు విలువనివ్వక ఇంకా తిరిగి తిరిగి విసుగు పుట్టి చివరకు అమ్మ వద్దకొచ్చారు. అమ్మ నల్ల చీర ముసుగు వేసుకుని కూర్చుని నేల మీద గీతలు గీస్తూ ఉన్నది. ఏ అమ్మాయి, ఇందాక కాని అడిగితివే, అణా ఇస్తాను, నాకు కావలసిన వాళ్ళని చూపించు అని చిదంబరరావు గారు జేబులో నుండి అణా తీసి చేతిలో ఉంచబోగా, ఇదిగో ముసుగు దొంగ అని అమ్మ లేచి నిల్చున్నది. చిదంబరరావు గారు ఉలిక్కిపడ్డారు. శరీరం జల్లుమన్నది. గొంతులో ధ్వని మారింది. ఎందుకో తెలియకుండా అన్నయ్యా అని కేకపెట్టారు. ఏం కన్నయ్యా అన్నది అమ్మ వెంటనే. పెట్టెలో కూర్చున్న వెంకట సుబ్బారావు గారు తమ్ముని కేకవలే ఉన్నదనుకుని అటూ ఇటూ చూచారు. కానీ ఎవరూ కనిపించక ఊరుకున్నారు. చిదంబరరావు గారు అమ్మను నిర్నిమేషంగా చూస్తూ, కన్నయ్యా అంటే చూచానయ్యా అనా, కన్నానయ్యా అనా, నిన్ను కన్నాననా అని అంటూ ఉండగా కన్నులు ఆనందాశ్రువులను జలజలా కురిశాయి. అదంతా నాకు తెలియదు, నేను కన్నానన్న మాట మీరు విన్నారుగా, మీకు ఎట్లా తోస్తే అట్లా. చిదంబరరావు గారికి ఏదో తప్పు చేసిన వాని వలె శరీరం స్వేదంతో తడిసిపోయింది. అయోమయంగా నిలబడ్డారు. వెంకట సుబ్బారావు గారు బండి ఇంకా కదలకపోవటానికి కారణం తెలుసుకుందామని బండి దిగి బయటికొచ్చారు. చిదంబరరావు గారు తమ కేక విని అన్నగారు వచ్చారనుకుని, ఇంతసేపటికి వచ్చావేమి, పలకలేదేమి అని అడిగారు. నాకు నీ పిలుపు వినిపించలేదు అన్నారాయన. అమ్మ వెంకట సుబ్బారావు గారిని చూస్తూ సాధించడం ప్రారంభించింది. మీ తమ్ముడు మాత్రం ఇవ్వటం ఎందుకు, ఇందాక లేదంటే లేదన్నారు. పో పో అంటే అన్నారులే, నీకు బుద్ధి లేదు అంటే అన్నారులే, డబ్బు ఇచ్చి ఎన్ని అన్నా పర్వాలేదు, ఇప్పుడైనా ఇస్తారా ఒక కాని? ఒక కాని కోసం ఇన్ని మాటలు అన్నారంటే ఆ కాని ఎంత విలువైనదో ఆలోచించండి. ఆ మాటలు వింటూ జరిగింది ఊహించుకొని చిదంబరరావు గారు నిర్ఘాంతపోయి పెద్ద పెద్ద కళ్ళు చేసి చూస్తూ, నేను అంతే, నేను అంతే అని అస్పష్టంగా అన్నారు. వెంకట సుబ్బారావు గారు గుండెలు బాదుకుంటూ, నీవా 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 అని 10 సార్లు అడిగారు. అంతలో జానకమ్మ గారు కూడా దిగుతూ, ఏమిటమ్మా ఆ గోల? ఆ పిల్లెవరు? ఎవరన్నా మారుపడ్డారా అంటూ దగ్గరకు వచ్చింది. మారుపడేగా ఇందాక మాట్లాడినవన్నీ అమ్మ అన్నది. ఎవరు? ఏమిటి? ఎవరు ఏమిటి అనేగా పాపిష్టి గోల అన్నారు. వందలు వేలు ఎవరడిగారు? కానీ ఏగా అడిగింది. నీ మెడలో అన్ని కట్టలున్నాయే, ఆ మెడ నొప్పి పుట్టేను, మెడ తిరగకుండా పెట్టుకున్నావే. నీ బొడ్డు చుట్టూ ఉన్న డబ్బు అడిగానా? నీ మెడలో ఉన్న బంగారపు కట్ట అడిగానా? ఒక్క కాని, ఒక్క కాని, కాని ఇవ్వకపోతే మానేలే. ఈ ఒక్కసారికేగా నేను అడిగేది. ఇక ఎన్నటికీ మీరు నాకు కాని ఇవ్వలేరు, నేను పట్టుకోలేను. సరే కానివ్వండి, ఎందుకు ఆలస్యం? కానీతో కాలం వెళ్ళిపోతుంది. కానీ కానీ తాతగారు కానివ్వండి, కాలం వెళ్ళిపోతుంది. పెద్ద సమస్య తెచ్చిపెట్టావమ్మా అన్నారు చిదంబరరావు గారు బరువుగా శ్వాస వదులుతూ. మీకేమండి కవులు సమస్యలు పరిష్కారం చేస్తారు, పైగా ప్లీడర్ కూడాను. ఏం ప్లీడర్ గారో అయోమయావస్థగా ఉన్నది. అయోమయావస్థ అంటే ఈ స్థితి మాయ అనా? కృష్ణుడు గోపికలను ఏడిపించినట్టుగా వేధిస్తున్నావు, వాడే నయం ప్రత్యక్షంగా ఏడిపించాడు అన్నారు చిదంబరరావు గారు. కృష్ణుడు చేసింది వేధించటమేనా? వేధించటం అంటే ఏమిటి తాతగారు? కృష్ణుడు చేసింది వేధించటం కాదనుకో, భక్తిని కొలిచాడు, ఎవరికి ఎంతవరకు ఉన్నదా అని. దేనితో కొలుచుంటాడో అమ్మ కుతూహలం వ్యక్తపరిచింది. దేనితో కొలుస్తాడు? భక్తితోనేగా అన్నారాయన. కృష్ణుడికి గోపికల మీద భక్తి ఎక్కువ, గోపికలకు కృష్ణుడిపైన భక్తి ఎక్కువ? చిదంబరరావు గారి చేతులు నలుపుకుంటూ, ఇది నీవు చెప్పవలసిందేనమ్మా అన్నారు. నన్నే చెప్పమన్నట్లయితే గోపిక అనే పేరు ఎందుకు వచ్చిందో ముందు చెప్పండి. గోపిక కృష్ణుల యొక్క నామధేయాల్లో ఉన్న అర్థం చెబితే తరువాత ఆలోచిద్దాం. ఇది నీవు చెప్పవలసిందే అంటూ చిదంబరరావు గారు రెండు చేతులు జోడించారు. పోనీ కృష్ణుడికి చెప్పండి. పూర్తిగా తెలియని స్థితి తల్లి, చిదంబరరావు గారు తల వంచారు. సందేహం లేకుండానా? కొద్దిగా తెలిసిన స్థితి ఏమైనా ఎక్కడైనా అంటుకుని ఉన్నదా? ఏమీ తెలియని స్థితి సంపూర్ణంగా ఉన్నదా? అదేమిటమ్మా ముందరి కాళ్లకు బంధాలేస్తావు? ప్రతి విషయంలో కాదమ్మా, ఈ ఒక విషయమే నేనన్నది. అమ్మ ముసిముసి నవ్వులు నవ్వుతూ, మీకే తెలియకపోతే నాకేం తెలుస్తుంది అన్నది.
మాది చదువుకున్న చదువు తల్లి, నీవు చెప్పమ్మా వివరంగా. అన్యథా శరణన్నాస్తి అంటేనే గాని చెప్పేటట్లు లేవు. పోని అదైనా పూర్తి నమ్మకమేనా మీకు? చిదంబరరావు గారు గజగజ వణుకుతూ నిలబడ్డారు. నన్ను చెప్పమంటావా? వెంకట సుబ్బారావు గారు అడిగారు. చెప్పండి తాతగారు, మీరెక్కడా? మతుకుమల్లి రఘుత్తమ శాస్త్రులు గారి అల్లుడు గారు కదూ, మీకెందుకు తెలియదు? మా మామగారి పేరు నీకెట్లా తెలుసు? అయినా ఆయన పండితులని నీకెట్లా తెలుసు? ఒరే చిదంబరం, ఆ కృష్ణుడే ఈ కృష్ణుడేమోరా అన్నారాయన. కృష్ణుడంటే ఏంటో చెప్పలేదు కానీ ఆ కృష్ణుడని ఈ కృష్ణుడని పోలుస్తున్నారు మహా ఇద్దరు. మహా కాకపోవటం ఏమిట్లే, ఇద్దరూ మహా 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 అన్నది అమ్మ. లోపలకు వెళ్ళి కూర్చుని మాట్లాడుకోవచ్చు రండి అని జానకమ్మగారు సలహా ఇచ్చింది. బండి కదలటానికి వ్యవధి ఉన్నది, వెయిటింగ్ రూంలో కూర్చుందాం అన్నారు చిదంబరరావు గారు. నలుగురు వెళ్ళి గదిలో కూర్చున్నారు. ఇంతకు చెప్పరేమి తాతగారు? అమ్మ పునః ప్రారంభించింది. అంతలో ఒక వృద్ధ భిక్షకుడు యశోదకృష్ణుల పాట పాడుకుంటూ వచ్చాడు. పేర్లకు అర్థాలు చెప్పుకోవటం చాలా కష్టం తాతగారు. లోగడ కృష్ణుడు గోపికలకే అర్థం చెప్పవలసి వచ్చింది. ఇప్పుడు యశోద అని కూడా కలిసింది. ఇట్లాగే ప్రతి దేవుని పేరుకు దేవునికి అర్థం తేలాలి. అసలు దేవుడనే మాటకు అర్థం తెలిస్తే దేవుడెవరో వెతకవచ్చు. వెంకట సుబ్బారావు గారు త్వరగా అందుకుని దేవుడంటే భగవంతుడు అన్నారు. ఎంత త్వరగా చెప్పారండి, మరి భగవంతుడంటే అని అమ్మ మళ్ళీ అడిగింది. అన్నదమ్ములిద్దరూ ఆలోచనలో పడ్డారు. జానకమ్మ గారు అక్కడనే నిద్రపోయింది. బండి మెల్లగా సాగి ముందుకు వెళ్ళింది. వెంకట సుబ్బారావు గారి సామానంతా అందులోనే ఉన్నది. అందులో డబ్బు కూడా ఉన్నది. హఠాత్తుగా చిదంబరరావు గారిని అమ్మ, అసలు ఈ సంభాషణ ఎందుకు వచ్చింది తాతగారు అని అడిగింది. నాకు గుర్తులేదమ్మా అని ఆలోచించుకుని ట్రైన్ దగ్గర అని చెప్తుండగా వెంకట సుబ్బారావు గారు బయటికి చూచి గాబరాగా బండి పోయిందిరా అని కేక వేశారు. జానకమ్మ గారు నిద్రలేచి బండే కాదు అన్నీ పోయినాయి అని అరిచింది. అమ్మ నిర్లిప్తంగా కాని పోని ఏం చేస్తాము అన్నది. నీ కానీయే ఇంత దూరం తెచ్చింది చిదంబరరావు గారు నీళ్లు నమిలారు. నే కాదన్నానా?
నీవు ఏది కాదంటావమ్మా, నోటితో ఏది కాదనవు. ఇంతకు ఏం చేద్దాము? ఏం చేసేదేమున్నది? మీరు చేసిన పనే. బండిలో కాలు పెడుతూ ఫో ఫో నీకేం బుద్ధి లేదు అని అన్నారు బండిని. అందుకనే అది పోయింది అని అమ్మ చెప్తుంటే ముగ్గురు నిర్విణ్ణులై నిలబడిపోయారు. అమ్మ మళ్ళీ వారిలో చైతన్యం కలిగించే ఉద్దేశంతో అన్నది, ఇందాక చిదంబరరావు తాతగారు అన్నారు చూచారు, కృష్ణుడు గోపికలను వేధించినట్లుగా అని. నా ఉద్దేశం వేధించటం అంటే విధించటమే. ఆ అర్థమవునో కాదో గాని నా ఉద్దేశము అదే అన్నారు చిదంబరరావు గారు. ఇంకా ఒకటి కూడా ఉన్నది తాతగారు, విధి అంటే బ్రహ్మ అని కూడా నా ఉద్దేశం. ఎందుకంటున్నానంటే విధి అంటే తప్పనిసరి, నిర్ణయం అంటే చేసి తీరవలసినది. అందుకే ఏదైనా పనిని నిర్ణయించారా అంటారు. నిర్ణయం అనే మాటకు గుర్తు అని కూడా ఉన్నది. వీడు ఫలానా అని ఆరూఢత కలిగించేది నిర్ణయం. అవునవును, త్యాగయ్య కూడా అన్నాడు ఈ మాట. ఏమని? ఒక కృతి ఉన్నదిలే అమ్మా, నీకు తెలియనట్లు ఎందుకు అడుగుతావు? మొన్న ధేనువుకొండ చిన్నయ్య గారు నన్ను ఒడిలో కూర్చోబెట్టుకుని పాడిన కృత ఎవరని నిర్ణయించేదిరా అనేదేగా. విధికి ఇదేనా, ఇంకా ఉన్నవా అమ్మా అర్థాలు అని చిదంబరరావు గారు అడిగారు. అర్థాలు ఎన్ని ఉన్నా రెండు మాటల మీద ఆధారపడి ఉన్నది విధిని గురించి చెప్పాలంటే. ఏమిటమ్మా ఆ రెండు మాటలు చెప్పు? విధే విధానం. విధి అంటే బ్రహ్మ, పరమాత్మ, చైతన్య స్వరూపం, చైతన్యం, అదే స్పందనం. ఆ స్పందన చేత కలిగే పరిణామం సృష్టి. అది అనుక్షణం జరుగుతూనే ఉన్నది. ఆ జరిగేది విధానం. విధే విధానం అంటే ఇదే. అమ్మ అట్లా వివరిస్తుంటే చిదంబరరావు గారు ఆనందపరవశులై గోపికలకు కూడా చెప్పమ్మా అని అడిగారు. సామాన్యమైన అర్థం నాకు తోచింది చెప్పమంటారా? భక్తి అంటే మనోవాక్కాయ కర్మలు అని మీరంటారే, వాటికి అతీతమైన స్థితి వారి భక్తి. ఆ భక్తే గోపిక. చిదంబరరావు గారు ఆ వివరణకు తృప్తిగా తల ఊపుతూ ఆ స్థితి వాళ్ళందరి దగ్గర ఉన్నట్లు లేదే అని సందేహం వెలిబుచ్చారు. గోపికల్లోనూ అనేక విధాల వాళ్ళున్నారు. గోపికల ఆరాధన ఎట్లా ఉంటుందంటే, ఒక ఆమె ముఖాన్ని, ఒక ఆమె పాదాల్ని, ఒక ఆమె హస్తాల్ని, ఒక ఆమె భుజాల్ని, ఒక ఆమె చెవులను, ఒక ఆమె నేత్రాలను, ఒక ఆమె లలాటాన్ని, ఒక ఆమె లలాటమందలి తిలకాన్ని, ఒక ఆమె కంఠాన్ని, ఒక ఆమె కంఠస్వరాన్ని, ఒక ఆమె శక్తిని, ఒక ఆమె జ్ఞానాన్ని ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా కృష్ణుల్లో ఉన్న ధారణాశక్తి అయి, ధారణ అంటే ఉచ్ఛ్వాస నిశ్వాసలు కూడా ఆరాధించి రాధ అయింది. అమ్మ ముఖంలోనూ కన్నుల్లోనూ మెరిసే కాంతిని, ఆ మాటల్లోని మాధుర్యాన్ని తన్మయత్వంతో అనుభవిస్తూ చిదంబరరావు గారు అడిగారు, అమ్మా, ఆ కృష్ణుడు, ఆ రాధ అందరూ నీవై చెబుతున్నావా? నేనెట్లా చెప్పినా మీరు దానిని ఎంతగానో తీసుకోగలిగారు, మీరు వివేకులు గనక. చిదంబరరావు గారు చిన్నగా నవ్వుకుంటూ తల్లి చిన్నపిల్లవాడికి బోధించినట్లుగా ఉన్నదనుకుంటూ అడిగారు, వివేకమంటే ఏమిటమ్మా అని. తన్ను తాను విమర్శించుకోవటం వివేకం, ఇతరులను విమర్శించటం అవివేకం. చిదంబరరావు గారు ఆశ్చర్యంతో కన్నులు పెద్దవి చేసి అమ్మను చూస్తుంటే, పనికిమాలిన గుణాలను విడిచిన వాడే వివేకి అని చాలామంది చెప్తుంటే విన్నా అన్నది అమ్మ. ఎవరూ చెప్పలేదమ్మా ఈ మాట. అంతలో వెంకట సుబ్బారావు గారు, ఒరే చిదంబరం, ఇప్పుడు ఇంకొక ట్రైన్ వస్తుంది, మరి పెట్టెల సంగతి ఏం చేద్దాము అని అడిగారు. ఏం చేద్దాము, ప్రాప్తముంటే దొరుకుతాయి, మీరు బయలుదేరండి. అందులో చాలా ఉన్నాయి, దాదాపు 2000 రూపాయల కిమ్మత్ చేసే గుడ్డలు, బంగారము, పైకము ఉన్నాయి, ఏం చేసేటట్లు అని జానకమ్మగారు రాగాలు తీసింది. చేసేదేమున్నది, ప్రాప్తముంటే వస్తాయి, లేకపోతే లేదు అన్నది అమ్మ. ఓయబ్బో, పెద్దనాపసాని మాటలు చాలా నేర్చుకున్నది అని జానకమ్మగారు అంటుంటే అమ్మ వెంకట సుబ్బారావు గారిని, తాతగారు నేనొక సంగతి అడుగుతాను చెప్తారు అని అడిగింది. ఆ తాతయ్యని అడుగమ్మా అని చిదంబరరావు గారిని చూపించారు ఆయన. సరే, మీరు చెప్తారా తాతగారు? మమ్మల్ని అడుగుతావు కానీ చివరకు నీవే చెప్తావు అన్నారు చిదంబరరావు గారు. సరే, ఒకరికి 10,000 రూపాయలున్నవనుకొనండి, అందులో 4,000 పోయినవనుకొనండి. మరొకరికి ఆకలవుతున్నది కానీ లేదు. ఈ ఇద్దరిలో ఎవరికి ఎక్కువ బాధ? జానకమ్మ గారు అందుకొని, లేనివాడికి ఒకటే బాధ, కష్టార్జితం పోతే బాధ కాదు అని అడిగింది. ఈ బాధల్లో తేడా ఎప్పుడు తెలుస్తుందంటే అన్ని రకాల బాధలు ఒకరే అనుభవిస్తే గాని ఆ తేడాలు తెలియవు అన్నదమ్మ. మాకు దారిద్ర్యం రావాలంటావేమిటి? జానకమ్మగారు కంగారు పడిపోయింది.
నా ఉద్దేశం అది కాదమ్మా అని అమ్మ చెప్పబోతుంటే వెంకట సుబ్బారావు గారు సర్దారు. అంతలో బండికి గంట కొట్టారు. నా దగ్గర ఉన్న పర్సు తీసుకుని వెళ్ళండి, అవి ప్రాప్తముంటే దొరుకుతాయి అని చిదంబరరావు గారు అన్నారు. వారిద్దరూ ట్రైన్లో తెనాలి వెళ్ళారు. ఇంటికి వెళ్ళేసరికి వారి సామాను ఇంటి ముంగిట్లోనే కనిపించింది. ఆ పెట్టెలో వారిని ఎరిగిన వారుండి వారి సామాను వారి ఇంటికి చేర్చారు. అధ్యాయం 21 వినోదిని సమాప్తం. జయహో మాతా.